Lights on verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ఆది సంఘముపై బైబిల్ క్విజ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యూదా ఇస్కరియోతు స్థానములో ఎన్నుకొనబడిన అపోస్తులుని పేరు ఏమిటి? ఆన్సర్ మత్తియా. అపోస్తుల కార్యములు ఒకటవ అధ్యాయము ఇరవై ఆరో వచనము. సెకండ్ క్వశ్చన్, శిష్యులు అన్య భాషలతో ఎప్పుడు మాట్లాడారు? ఆన్సర్ పెంతెకోస్తు పండుగ దినమున. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నాలుగో వచనము. థర్డ్ క్వశ్చన్, ఆ దినమున ఎంతమంది సంఘమునకు చేర్చబడ్డారు? ఆన్సర్ ఇంచుమించు మూడు వేల మంది. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఒకటవ వచనము. ఫోర్త్ క్వశ్చన్, శృంగారమన దేవాలయపు ద్వారము దగ్గర పేతురు ఏం చేశాడు? అతడు ఏమి చెప్పాడు? ఆన్సర్ పుట్టినది మొదలుకుని కుంటివాడైన ఒకరిని స్వస్థపరిచాడు. వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడవమని చెప్పాడు. అపోస్తుల కార్యములో మూడవ అధ్యాయము ఒకటి నుంచి పదకొండు వచనములు. ఫిఫ్త్ క్వశ్చన్, ఈ ఆలోచన అయినను ఈ కార్యమైనను మనుషుల వలన కలిగినదాయనా అది వ్యర్థమగును. దేవుని వలన కలిగినదాయనా మీరు వారిని వ్యర్థపరచలేరు అని ఎవరు అన్నారు? ఆన్సర్ గమలీయేలు. అపోస్తుల కార్యములు ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది వచనములు. సిక్స్త్ క్వశ్చన్, మొట్టమొదటి హతసాక్షి ఎవరు? ఆన్సర్ స్టెఫను. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము యాభై తొమ్మిది అరవై వచనములు. సెవెంత్ క్వశ్చన్, తనను చంపుతున్న వారి నిమిత్తమై అతడు ఏమని ప్రార్థించాడు? ఆన్సర్ ప్రభువా, వారి మీద ఈ పాపము మోపకుము అని. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము అరవయో వచనము. ఎయిత్ క్వశ్చన్, ఫిలిప్పు చేత సాధింపబడిన రెండు సంగతులను పేర్కొనుము. సమరయలో, రెండవది గాజాకు పోయే అరణ్య మార్గమున.
ఆన్సర్ గారడీవాడైన సీమోనుకు బాప్తీసమిచ్చుట. అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము తొమ్మిది పదమూడు వచనములు. రెండవది ఇథియోపియుడైన ఒకనికి బాప్తీసమిచ్చుట. అపోస్తల కార్యములు ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. నైన్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుము అని పేతురు ఎవరితో చెప్పాడు? ఆన్సర్ పక్షవాయువు రోగముతో మంచము పట్టి ఉండిన ఐనయ అను ఒక మనుష్యునితో చెప్పెను. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము. టెన్త్ క్వశ్చన్, యొప్పే పట్టణమందు కుట్టు పని చేస్తున్న ఒక స్త్రీకి గల రెండు పేర్లు తెలుపుము. ఆన్సర్ తబితా అనబడు దొర్కా. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరో వచనము. లెవెన్త్ క్వశ్చన్, పేతురు కైసరయాలో ఎవరికి బాప్తీసం ఇచ్చాడు? ఆన్సర్ ఇటలీ పటాలమున శతాధిపతి అయిన కొర్నేలి అనువాడు. అపోస్తల కార్యములు పదవ అధ్యాయము ఒకటి నలభై ఎనిమిది వచనములు. ట్వెల్త్ క్వశ్చన్, రెండవ హతసాక్షి ఎవరు? ఆన్సర్ యోహాను సహోదరుడైన యాకోబు. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయము రెండవ వచనము. థర్టీన్త్ క్వశ్చన్, ఓ దేవదూత చేత చెర్సాల నుండి విడుదల చేయబడిన వాడు ఎవరు? ఆన్సర్ పేతురు. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయము ఏడవ వచనము. ఫోర్టీన్త్ క్వశ్చన్, అతని విడుదల నిమిత్తమై ఎవరి గృహములో ప్రార్థనలు జరుపబడ్డాయి? ఆన్సర్ మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంట్లో. అపోస్తల కార్యములు పన్నెండో అధ్యాయము పన్నెండో వచనము. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, ఓ గంపలో గోడ మీదుగా కిందకు దింపబడిన వాడు ఎవరు? ఆన్సర్ తార్సు వాడైన సౌలు. అపోస్తల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కనుక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.